chintalapudi నియోజకవర్గ ఉమ్మడి tdp అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ మధ్య ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుని స్వామివారి ఆశీస్సులు పొంది అక్కడి నుంచి మాజీ ఎమ్మెల్యే గంటా మురళితో కలిసి భారీ ర్యాలీగా బయలుదేరి కామవరపుకోట మీదుగా రంగాపురం శ్రీ సత్యనారాయణ స్వామిని దర్శించుకుని వేలాది మందితో భారీ ర్యాలీతో chintalapudi చేరుకున్నారు. సొంగ రోషన్ కుమార్ నామినేషన్ ర్యాలీలో అడుగడుగున మహిళలు హారతులిచ్చి నీరాజనాలు పలికారు. వేలాది మందితో భారీ ర్యాలీగా వచ్చి chintalapudi ఆర్వో కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు మాజీ కరుణ జగ్గవరపు ముత్తారెడ్డి, మండల ప్రెసిడెంట్ మాటూరు వెంకటేశ్వరరావు, జనసేన నాయకులు మేకా ఈశ్వరయ్య, జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
తెరపెట్టిన చల్ నిలబడ్డడురా, భయపెట్టిన చల్ బ్రతికున్నడురా, ఆడబిడ్డలని నిందించినను, కార్యకర్తలని వేధించినను.
సార్ ఈశ్వరయ్య గారు. ఒక నిమిషం.
స్టార్ట్. అందరికీ నమస్కారం. మరి నిన్న ఏప్రిల్ ఇరవై ఒకటి ఆదివారం రోజు నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా నేను బీఫామ్ తీసుకోవడం జరిగింది ఉండవల్లి నివాసంలో. మరి నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను, చాలా సంతోషిస్తున్నాను. ఎటువంటి రాజకీయమైన బ్యాక్గ్రౌండ్ లేని ఫ్యామిలీ నాది. అలాంటిది chintalapudi కి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఫస్ట్ లిస్ట్లో అనౌన్స్ చేసిన తర్వాత మరి నిన్న బీఫామ్ తీసుకోవడం జరిగింది. మరి ఈ రోజున ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున పది గంటల నలభై రెండు నిమిషాలకి మరి పెద్దలందరూ కూడా మరి ముహూర్తం బాగుందని చెప్పి నిర్ణయించిన తర్వాత ఈరోజు మరి పొద్దున మద్దాంజన స్వామి గుడికి వెళ్ళి అక్కడ స్వామిగారి స్వామిగారిని దర్శించుకొని తర్వాత రంగాపురం వచ్చి అక్కడ సత్యనారాయణ స్వామి గారిని దర్శించుకొని మరి పూజ చేయించుకొని అక్కడ నుంచి మొదలుపెట్టిన ర్యాలీ మరి ఇందాక పెద్దలు చెప్పినట్టు స్వచ్ఛందంగా నాలుగు మండలాల నుంచి యువత కానివ్వండి, మహిళలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, వేలాది మందిగా తరలి వచ్చారు. దీన్ని బట్టి ఖచ్చితంగా ప్రజలు నిర్ణయించుకున్నారు. మరి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచి మరి సైకిల్ గుర్తు మీద ఓటేసి నారా చంద్రబాబు నాయుడు గారి గారిని ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పి క్లియర్గా అర్థమవుతా ఉంది. అలాగే నేను ఎప్పుడు కూడా ఊహించలేదు ఎంతమంది, ఇంత వేలాది మంది జనాలు రావడం. నిజంగా ఇది కళా నిజం అన్నట్టు కనిపిస్తూ ఉంది. కేవలం ఫాతిమాపురం అటు రోడ్ నుంచి మరి ఇక్కడికి ఎంఆర్ఓ ఆఫీస్ రావడానికి రెండు గంటల పైన పట్టింది. మరి అలాగే ఇక్కడికి వచ్చి నామినేషన్ ప్రాసెస్ అంతా కూడా రిటర్నింగ్ ఆఫీసర్కి ఇవ్వడం జరిగింది. అంతా కూడా చాలా స్మూత్గా జరిగింది. మరి ఈ విషయంలో నాకు సహకరించిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పెద్దలకు, మరి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మీడియా మిత్రులకి అందరికి కూడా నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రాబోయే రోజుల్లో మరి సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా chintalapudi కి, అలాగే పుట్ట మహేష్ యాదవ్ గారిని మరి ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకోవాలని, అలాగే ఈ మా యుద్ధంలో ఎంఆర్పిఎస్ కూడా ముందుకొచ్చి వారు మరి సపోర్ట్ ఇచ్చారు. అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై.